అందరికీ నమస్కారం. సోనియా గాంధీ ఇంకో పేరుంది ఆంటోనియా మైనో. ఈమె చరిత్ర చాలా వరకు అందరికీ తెలియకపోవచ్చు, కానీ తెలుస్తూ ఉన్న కొద్దీ సోనియా గాంధీకి భారత్ మీద ప్రేమ ఉందా, లేకపోతే ఇంకేమన్నా లక్ష్యాలు ఆమెకి పర్సనల్గా భారతదేశం మీద బేస్ అయి ఉన్నాయా అనే అనుమానాలు రాకపోవు. సోనియా గాంధీ తెర వెనుక దశాబ్దాల మిషన్ కథ అనే శీర్షికన విశ్వగారు అందిస్తున్నటువంటి కథనం చూద్దాం. నా రాజీవ్ని నాకు తిరిగి ఇవ్వండి, నేను తిరిగి వెళ్తాను, లేదంటే నన్ను కూడా ఈ నేల తల్లి ఒడిలో కలిసిపోనివ్వండి. ఈ మాటలు సోనియా గాంధీ అన్నవే. వినగానే గుండెల్ని పిండేసే ఈ వాక్యాల వెనుక ఒక సుదీర్ఘ పకడ్బందీ ప్రణాళిక దాగుందని ఎందరో అనుమానిస్తున్నారు. ఆమె ఇండియాకు అడుగుపెట్టినటువంటి నాటి నుంచి, కేజీబీ ఏజెంట్లతో సంబంధాల ఆరోపణల నుంచి, సోరోస్ లాంటి అంతర్జాతీయ వ్యక్తులతో మైత్రి దాకా ఈ కథ ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరిస్తోంది. ఈ వీడియోలో సోనియా గాంధీ ప్రభావం, ఆమె వ్యూహాత్మక అడుగుల వెనుక ఉన్నటువంటి నిజాల్ని ఒకసారి లోతుగా పరిశీలిద్దాం. ఎన్నో కీలక సంఘటనలు, విధాన నిర్ణయాలు ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. రాజీవ్ గాంధీ హత్య తరువాత చాలా కాలం పాటు సోనియా గాంధీకి వ్యవస్థపై పెద్దగా పట్టు లేదని చెప్పాలి. ప్రధానిగా పివి నరసింహారావు ఆమెను పెద్దగా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోయారు. అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో అంటే 1999-2004 మధ్యలో కూడా ఆమె ప్రభావం పరిమితంగానే ఉంది. కానీ 2004లో ఢిల్లీ పీఠం కాంగ్రెస్ చేతికి రాగానే సీన్ మారిపోయింది. అప్పటి నుంచే సోనియా గాంధీ తాను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కార్యాచరణను అమలు చేయడం మొదలుపెట్టారని విశ్లేషకులు చెబుతున్నారు. 2005లో ఆమె ఒత్తిడి వల్లే మన్మోహన్ సింగ్ ప్రభుత్వం 93వ రాజ్యాంగ సవరణను తీసుకొచ్చారని ప్రచారంలో ఉంది. ఈ సవరణ మామూలుది కాదు. హిందువుల విద్యా సంస్థలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి దీంతో మార్గం సుగమమైంది. అయితే మైనారిటీల, షెడ్యూల్డ్ కులాల, తెగల విద్యా సంస్థలకు మాత్రం ఈ నిబంధన నుంచి మినహాయింపు లభించింది. హిందూ సమాజాన్ని విడదీయడానికే, ముఖ్యంగా దళితులు, ఆదివాసీలను హిందూ మత గుర్తింపు నుంచి దూరం చేయడానికే ఇది ఒక వ్యూహాత్మక ఎత్తుగడ అని విమర్శకులు గట్టిగా వాదిస్తూ ఉన్నారు. దీంతో హిందువులకు విద్యా సంస్థలను నడపడం తలకు మించిన భారంగా మారింది. ఆ ప్రభావం 2009లో విద్యా హక్కు చట్టం RTE రూపంలోనూ కొనసాగింది. చర్చి సలహాతోనే ఈ చట్టాన్ని రూపొందించారని తెలుస్తోంది. దీని ప్రకారం సాధారణ విద్యా సంస్థల్లో 25% సీట్లు ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు కేటాయించడం తప్పనిసరి. కానీ మైనారిటీ విద్యా సంస్థలకు ఈ బాధ్యత వర్తించదు. అంతేకాదు, షెడ్యూల్డ్ కులాలు, తెగలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం కూడా వారికి లేదు.
ఇది ఒక రకంగా అన్యాయమని విశ్లేషకులు అంటున్నారు. 93వ సవరణ, ఆర్టీఈ చట్టం కలిపి సమాజంపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపించాయి. క్రైస్తవ, ముస్లిం విద్యా సంస్థలను నడపడం చాలా సులువుగా, ఆర్థికంగా లాభసాటిగా మార్చేలా చేశారు. దీనికి విరుద్ధంగా హిందూ విద్యా సంస్థలు ఆర్థికంగా చితికిపోయి చాలా వరకు మూతపడ్డాయి. ఈ విధానం వల్ల హిందూ సమాజంలోని వివిధ ఉప సముదాయాలు తమకు ప్రత్యేక మత హోదా కావాలని డిమాండ్ చేయడం మొదలుపెట్టాయి. కర్ణాటకలోని లింగాయత వర్గానికి చెందినటువంటి వైద్య, ఇంజనీరింగ్ కళాశాలలు ఇబ్బందుల్లో పడగానే వారు హిందూ మతం నుంచి వేరుగా తమకు ప్రత్యేక మత గుర్తింపు కావాలని కోరడం మొదలుపెట్టారు. ఇలాంటి డిమాండ్లు సాయి భక్తుల నుంచి కూడా రావడం మొదలైంది. కబీర్ పంథీలు, నాథ్ సంప్రదాయం, వైష్ణవులు వంటి ఇతర సమూహాలను కూడా స్వతంత్ర మత గుర్తింపును కోరడానికి ప్రోత్సహించడమే పెద్ద వ్యూహమని చెబుతారు. స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలో జైనులు, సిక్కులు, బౌద్ధులను హిందూ మతం నుంచి వేరు చేసినటువంటి కాంగ్రెస్ ఎత్తుగడను ఇది గుర్తు చేస్తోందని పరిశీలకులు అంటున్నారు. నిజానికి 2004 తర్వాత సోనియా గాంధీ ఆదేశాల మేరకే కాంగ్రెస్ ప్రభుత్వాలు హిందూ సమాజ పునాదులపై దెబ్బ కొట్టేలా అనేక నిర్ణయాలు తీసుకున్నాయని గట్టిగా వాదిస్తున్నారు. ఆశ్చర్యకరంగా లేదా ఈ వాదనను సమర్థించే వారికి ఊహించినట్లుగానే మీడియా సంస్థలు కూడా ఈ చర్యలకు పెద్దగా అడ్డు చెప్పలేదు. విద్య, సామాజిక నిర్మాణం సంగతి పక్కన పెడితే సంప్రదాయ హిందూ విశ్వాసాలను, ప్రభుత్వ సంస్థలను బలహీనపరచడానికి జరిగినటువంటి మరికొన్ని ప్రయత్నాలు ఇప్పుడు చూద్దాం. రామ్ సేతు అఫిడవిట్ 2007. కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేసి రాముడు, సీత, హనుమాన్ వంటి వారు పౌరాణిక పాత్రలు మాత్రమేనని, కాబట్టి రామ్ సేతుకు మతపరమైన ప్రాముఖ్యత లేదని పేర్కొంది. లోతుగా పాతుకుపోయిన మత విశ్వాసాన్ని నిరాకరించే ఈ ప్రయత్నం దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనకు దారితీసింది. బీజేపీ నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఆ అఫిడవిట్ను వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. హిందూ ఉగ్రవాదం సృష్టి. హిందూ ఉగ్రవాదం అనే పదం అప్పటిదాకా పెద్దగా వినబడలేదు. మాలేగావ్, సంఝౌతా ఎక్స్ప్రెస్ పేలుళ్ల తరువాత కాంగ్రెస్ ప్రభుత్వాలు ఒక లోతైన కుట్రలో భాగంగా హిందూ సంస్థలను ఈ దాడుల్లో ఇరికించాయని విమర్శకులు ఆరోపించారు. దేశంలో హిందూ ఉగ్రవాదం ముప్పు పొంచి ఉందని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే తర్వాతి కోర్టు విచారణలు ఈ ఆరోపణలు నిరాధారమైనవని తేల్చాయి. సాయుధ దళాల విభజన ప్రయత్నం. సోనియా గాంధీ పదవిలో ఉన్నప్పుడు భారత సైన్యాన్ని కులం, మతం ఆధారంగా విభజించడానికి ఒక పెద్ద ప్రయత్నమే జరిగింది. సచార్ కమిటీ సిఫార్సుల ఆధారంగా సైన్యంలోని ముస్లింలపై సర్వే చేయడానికి ఒక ప్రతిపాదన ఉంది. బీజేపీ నుంచి తీవ్ర ప్రతిఘటన రావడంతో ఈ కదలిక ఆగిపోయింది. అయినా కూడా దేశ సైన్యాన్ని బలహీనపరచడానికి జరిగిన ఒక తీవ్రమైన ప్రయత్నంగా దీన్ని నేటికీ చెబుతారు. ఇక చర్చిలకు ప్రభుత్వ నిధులు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఏర్పడినా కూడా చర్చిలకు నేరుగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందుతుంది అని చాలామందికి తెలియని విషయం.
కర్ణాటకలో ఒక ఆర్టీఐ విచారణలో ఇది బయటపడింది. సిద్ధరామయ్య ప్రభుత్వం మరమ్మతుల నిర్వహణ కోసమని ఆ పేరుతో చర్చిలకు కోట్లాది రూపాయలు పంపిణీ చేసింది. శంకరాచార్య జయేంద్ర సరస్వతి అరెస్టు 2004లో. 2004లో అధికారం చేపట్టగానే కాంగ్రెస్ దీపావళి రాత్రి కంచి కామకోటి పీఠాధిపతి శంకరాచార్య జయేంద్ర సరస్వతి గారిని అరెస్టు చేయించింది. మొదట్లో అప్పటి తమిళనాడు ప్రభుత్వ చర్యగా దీన్ని భావించిన మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తన ఆత్మకథలో ఇది కేంద్ర ప్రభుత్వం ఆర్కెస్ట్రేట్ చేసిన కదలిక అని వెల్లడించారు. శంకరాచార్య క్రైస్తవ మిషనరీల మతమార్పిడి ప్రయత్నాలకు అడ్డుగా ఉన్నారని, అందుకే కాంగ్రెస్ ఆయన్ను ఇరికించిందని ఆరోపణలున్నాయి. తదుపరి కేంద్రీయ విద్యాలయ ప్రార్థనలపై అభ్యంతరం. 2019లో ఒక న్యాయవాది ద్వారా కేంద్రీయ విద్యాలయాలలో జరిగే సంప్రదాయ అసతోమా సద్గమయ ప్రార్థనను మార్చాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ ప్రయత్నం వెనుక సోనియా గాంధీనే ఉన్నారని, 2014కు ముందు ఆమె తన పదవీ కాలంలో కూడా ఇలాంటి విఫల ప్రయత్నాలు చేశారని అంటున్నారు. నెక్స్ట్, FDL AP Soros నుంచి నిధులు. Forum of Democratic Leaders in Asia Pacific Foundation సహా అధ్యక్షురాలిగా సోనియా గాంధీ గత పాత్రపై ఆందోళనలు వ్యక్తమయ్యాయి. ఈ సంస్థ కశ్మీర్ స్వాతంత్ర్యాన్ని సమర్థించే అభిప్రాయాలను ప్రోత్సహించిందని ఆరోపణలున్నాయి. అంతేకాదు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్, సోరోస్ సంబంధిత సంస్థలు వీటి మధ్య భాగస్వామ్యం దేశీయ వ్యవహారాలలో విదేశీ ప్రభావానికి నిదర్శనమని బీజేపీ ఆరోపిస్తోంది. సోరోస్ నిధులు సమకూర్చే ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఉపాధ్యక్షుడు సలీల్ శెట్టి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో పాల్గొనడం కూడా విమర్శలకు తావిచ్చింది. ఇక OCCRP నిధుల్లో 50% నేరుగా యుఎస్ విదేశాంగ శాఖ నుండి వస్తుందని, ఇది డీప్ స్టేట్ ఎజెండాల కోసం ఒక మీడియా సాధనంగా పనిచేస్తుందని, ప్రధానమంత్రిని లక్ష్యంగా చేసుకుని భారతదేశాన్ని అస్థిరపరచడమే లక్ష్యంగా పెట్టుకుందని బీజేపీ గతంలో ఆరోపించిన సంగతి తెలిసిందే. ఇదంతా చూస్తే దేశద్రోహమేనా? ఈ అన్ని సంఘటనలను కలిపి చూస్తే గాంధీ కుటుంబం గతంలో రాజకీయ ఎత్తుగడలకు పాల్పడినప్పటికీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చర్యలు దేశానికి వ్యతిరేకంగా ఒక లోతైన నమ్మక ద్రోహాన్ని సూచిస్తున్నాయని మెజారిటీగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వారి సంయుక్త ప్రయత్నాలు భారతదేశ సాంస్కృతిక మతపరమైన మూలాలను సమూలముగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాయని, ఇది గత రాజకీయ తప్పిదాల కంటే చాలా పెద్ద ఎత్తున జరిగిందని ఈ ఓవరాల్ వాదనల సారాంశం. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.